దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారం. అమ్మవారి పూజ కోసమని మా అమ్మ 100 వరహాల పూలు కోస్తుంది. ఈ పూలను ఉపయోగించి ఒక సన్నటి మాలనైతే తయారు చేసింది. చాలా అందమైన మాలను గుచ్చింది 100 వరహాలతో. అదేవిధంగా ఈరోజు 100 వరహాల మాల ఉంది, తులసి దళాల మాల ఉంది, విష్ణు చక్రాల మాల కూడా ఉంది. మా అమ్మ గరికెను కూడా వేసుకుంది ఇంట్లో. అదేవిధంగా బిల్వ దళాలు కూడా పెట్టుకుంది. ఇక్కడ శివుణ్ణి పెట్టుకుని రోజు పూజ చేసుకుంటుంది. ఇక అమ్మవారికి రోజుట్లాగానే అభిషేకం అయితే చేశాను. నీటితో, పసుపుతో, గంధంతో, కుంకుమతో అమ్మవారికి అభిషేకం అయితే చేశాను. అభిషేకానంతరం అమ్మవారికి ఈరోజు మా అమ్మ గ్రీన్ కలర్ చీర కట్టమన్నారు. అందుకే గ్రీన్ కలర్ చీరతో ఈ విధంగా అలంకరణ చేశాము. మొదటి వరుసలో విష్ణు చక్ర పూలను వేశాను. రెండో వరుసలో తులసి దళాల మాల వేశాను. మూడో వరుసలో 100 వరహాల మాలను వేసి అమ్మవారికి బాగా అందంగా అలంకరించుకున్నాము. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా ఈ శంకు పూలు కూడా ఉన్నాయి. తెల్ల శంకు ఉంది, ఈ బ్లూ శంకు పూలు కూడా ఉన్నాయి. మా అమ్మ ఈ బుజ్జి ఏనుగుల్ని తిరుపతి ఇస్కాన్ టెంపుల్లో కొనుక్కుంది. కొని కూడా 10 years అవుతుంది. అమ్మవారి ముందు రోజు ఇలా పెట్టేసుకొని ఉంచుకుంటుంది. ఈరోజు అమ్మవారి అలంకరణ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో పెట్టాలి. నా వంతు ప్రయత్నంగా అమ్మనైతే అందంగా అలంకరిస్తున్నానని అనుకుంటున్నాను. ఒక్కోసారి చాలా ఇబ్బందికరంగా ఉండదు. కనుబొమ్మలు దిద్దాలన్నా, కంటికి కాటుక పెట్టాలన్నా కూడా చాలా కష్టం. చాలా చిన్న విగ్రహం, మీకు వీడియోలో చాలా పెద్దగా కనిపిస్తుంది కానీ మీరందరూ కూడా అబ్జర్వ్ చేయండి. అమ్మవారి వీడియోని ఎటు తిప్పితే అటు చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఆ చూపు అలా ఉంటుంది, ఎటువైపు అయినా చూస్తుంది. ఈరోజు మా అమ్మ ప్రసాదంగా దద్దోజనం చేశారు అమ్మవారికి. దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారికి అయితే అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామాలు చదివాము. తదనంతరం అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను అయితే సమర్పించడం జరిగింది. రోజుట్లాగే చిన్న దీపాలనే వెలిగించాను. మా అమ్మ వచ్చి, అబ్బా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు, అసలు ఆ మాలలు ఎంత అందంగా వేశావు, గుడిలో ఉన్నట్టే ఉంది అమ్మవారు, పెద్దది దీపాలు వెలిగిద్దాము అని చెప్పేసి పెద్ద దీపపు కుందులు తీసుకొచ్చింది. ఈ దీపపు కుందులు కూడా వెలిగించి పెట్టాను. ఇంకా అందంగా అనిపిస్తున్నారు అమ్మవారు. మా ఇంట్లో అమ్మవారి ముందు నుంచి లేచి బయటికి వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి కాదు. అమ్మ అంత అందంగా ఉంటుంది. ఎక్కువసేపు ఇక్కడ దేవుడి గదిలోనే గడపాలనిపిస్తుంటుంది. అటు వెళ్తూ ఇటు వెళ్తూ మేము అమ్మవారిని చూసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటాము.
ఈ విధంగా మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ అయితే చేసుకున్నాము. అదేవిధంగా అమ్మవారి పూజ పూర్తి చేసుకున్నాము. చాలా దిగ్విజయంగా పూజ అయితే పూర్తి చేసుకున్నాము. అందరికీ కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.